ఓం సూర్యదేవాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకు రథసప్తమి పండుగ ఎప్పుడు వచ్చింది, ఏ రోజున జరుపుకోవాలి, ఏ రోజున రథసప్తమి స్నానం ఏ సమయంలో చేయాలి, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, సూర్యునికి అర్ఘ్య ప్రదానం అనేది ఏ సమయంలో ఇవ్వాలి అని కూడా క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే అందిస్తున్నానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. రథసప్తమి అంటేనే అందరికీ గుర్తుకు వచ్చేది ఆ సూర్య భగవానుడే కదండి. మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగనైతే మనం జరుపుకుంటాం. ఈ రోజున మన పురాణాల ప్రకారం రథసప్తమి రోజుని సూర్యుడి భగవాన్ని జన్మదినంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజున సూర్యుడు భూమి మీద ఏడు అశ్వాలతో తిరిగి వచ్చాడు వచ్చాడు అని కూడా చెప్తూ ఉంటారు. ఈ రోజున రథసప్తమి స్నానం అనేది జిలేడి ఆకులతోనూ అలాగే రేగి పండ్లతోనూ స్నానం అనేది ఆచరిస్తూ ఉంటారు. ఇలా మనం ఏడు జిలేడు ఆకులతో మనం స్నానం అనేది చేయడం వలన ఏడు జన్మాలలో చేసినటువంటి పాపాలన్నీ తొలగి మోక్షం అనేది సిద్ధిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానికి ఆవు నెయ్యితో దీపాలు అనేటివి వెలిగించి పూజ అందు చేస్తూ ఉంటారు. ఈ రోజున ప్రత్యేకంగా తులసి కోట దగ్గర కానీ లేదా మీ దగ్గర సూర్యుని ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే ఆ సూర్య భగవానుడికి చిక్కుడు కాయలతో రథం అనేది చేసి పూజ అనేది చేస్తూ ఉంటారు. ఏడు చిక్కుడు కాయలతో రథం అనేది చేసి అలానే చిక్కుడు ఆకులలో మనం రేగి పండ్లు అనేది పెట్టి పరమాన్నం అనేది పెట్టి మహా నైవేద్యంగా సూర్య భగవానికి మనం ఈ రథసప్తమి రోజున అయితే సమర్పిస్తాం. ఈ రథసప్తమి రోజున ప్రత్యేకంగా మనం ఎరుపు రంగు పుష్పాలతోనూ ఎర్రటి అక్షింతలతోనూ సూర్య భగవానికి పూజిస్తే చాలా మంచిదండి. ఇంతటి విశేషమైనటువంటి రథసప్తమి పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. దానికన్నా ముందుగా మనకి మాఘమాసంలో సప్తమి తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శశిర ఋతువు శుక్లపక్షం సప్తమి తిథి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం తెల్లవారుజామున నాలుగు ముప్పై ఎనిమిది నిమిషముల నుంచి ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం తెల్లవారుజామున రెండు ముప్పై ఒక్క నిమిషముల వరకు సప్తమి తిథి ఉంటుంది. మన హిందూ ధర్మం ప్రకారం మనకి ఉదయం సూర్యోదయం టైంలో ఉదయం తెల్లవారుజామున మనకు ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజున ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం రోజున రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రథసప్తమి పండుగ అయితే జరుపుకోవాలి. అయితే ఈ రోజున మనకి సూర్యోదయం ఎన్ని గంటలకు అంటే సూర్యోదయం వచ్చేసి ఉదయం ఆరు యాభై నిమిషములకి మనకు సూర్యోదయం అవుతుంది. మరి సూర్యునికి అర్ఘ్య ప్రదానం అనేది అలాగే రథసప్తమి స్నానం టైమింగ్ అయితే మీకు తెలియజేస్తున్నానండి. రథసప్తమి స్నాన సమయం వచ్చేసి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు తెల్లవారుజామున ఐదు ముప్పై మూడు నిమిషముల నుంచి ఏడు తొమ్మిది నిమిషముల వరకు టైము అనేది బాగుంటుందండి. ఈ టైంలో మీరు రథసప్తమి స్నానం అనేది చేయాలి. స్నానం చేసిన తర్వాత తప్పకుండా మీరు అప్పటికే మనకు సూర్యోదయం అనేది అవుతుందండి. సూర్యుడు ఉదయించే సమయంలో సూర్య భగవాన్ని దగ్గరికి వెళ్ళి అర్ఘ్య ప్రదానం అనేది చేయాలి. అంటే మనం ఒక చెంబులో నీళ్ళని, అక్షింతలని, పుష్పం అనేది వేసుకొని సూర్య భగవాన్ని చూస్తూ మనం అర్ఘ్య ప్రదానం అనేది నీళ్ళని క్రిందికి వదులుతూ మనం అర్ఘ్యం అనేది ఇవ్వాలి. మరి అర్ఘ్య ప్రదానం అనేది ఎప్పుడు చేయాలి అంటే రథసప్తమి రోజు సూర్యునికి అర్ఘ్య ప్రదానం చేయవలసిన సమయం ఏడు ఐదు నిమిషములకు చేయాలి. రథసప్తమి రోజున పూజ ఎప్పుడు చేయాలి అంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో పూజ చేయడానికి ప్రయత్నించండి. లేదు అనుకున్న వాళ్ళు ఉదయం ఆరు పది నిమిషముల నుంచి ఎనిమిది నలభై ఐదు వరకు టైం అనేది బాగుంటుందండి. తర్వాత మళ్ళీ అంత ఉదయాన్నే చేయలేని వాళ్ళు తొమ్మిది నలభై నిమిషముల నుంచి పది ఇరవై నిమిషముల వరకు టైం అనేది బాగుంటుందండి. ఓవరాల్గా అయితే మీరు ఉదయం పదిన్నర కల్లా మీరు ఎప్పుడైనా సరే పూజ అనేది చేసుకోవచ్చు. చెప్పాను కదండి, పూజ అనేది తులసికోట దగ్గర కానీ లేదా మీరు డైరెక్ట్ సూర్యుని చూస్తూ కూడా మీరు మీ బాలకినీలో కానీ సూర్యుని చూస్తూ పూజ చేసుకోవచ్చు. ఏదీ లేదు అనుకునే వాళ్ళు సూర్యుని ఫోటో అనేది మనకు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. సూర్యుని ఫోటో కానీ లేదా సూర్యుని విగ్రహం కానీ మీ దగ్గర ఉంటే చక్కగా తెచ్చుకొని అభిషేకాలు చేసుకొని పూజ అనేది చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యొక్క మంచి వీడియోతో మీ ముందు అయితే ఉంటాను.